ఉన్నవాడు ఈ లోకములో ఉన్నవాని కంటే, మరి నీలో ఉన్నాడా లేదా? యేసయ్య ఉన్నాడు కదా, ఉన్నోనితోనే ఏమైనా మాట్లాడుతున్నావా? ఉన్నోన్ని ఏమైనా పట్టించుకున్నావా? ఎక్కడో గుళ్ళో కాదు ఆయన ఉంటానన్నది, నీ గుండె గుడిలో ఉంటానన్నాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. మీ హృదయములో ప్రభు ఉన్నాడు. లోపలికి వచ్చిన ఏమైనా మాట మంతి ఏమైనా ఉందా? ఏండి ఫోన్తోనే గడుపుతావు, సీరియల్ మరి టీవీలతోనే గడుపుతావు, ఫ్రెండ్స్తో ముచ్చట్లు. మరి లోపల ఉన్నోని సంగతి ఏంటి? నీలోనికి వచ్చాడా లేదా? మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవానికంటే లోపల ఉన్నవాడు సమాధానకర్త. దేవునికి స్తోత్రం కలుగునుగాక. లోపల ఉన్నవాడు నీ భారాలు తీసివేసేవాడు.